40 lakhs rupees.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్కానింగ్ సెంటర్ ఓపెనింగ్ చేయడం జరిగింది కర్నూలు జిల్లాలో. ఎందుకంటే గతంలో ప్రతి ఒక్కరూ కాన్స్టిట్యున్సీ కర్నూలుకు వచ్చేవాళ్ళు మెడికల్ పరంగా ఏదైనా అవసరం ఉంటే. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. మొత్తం మీకు చెప్పాలంటే ప్రశాంతమైన వాతావరణం నుండి ప్రతి ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరు ఎక్కడికక్కడ సేవలు అందించాలనే సంకల్పంతో డాక్టర్స్ అయితేనేమి ప్రతి రంగంలో ఉండే వాళ్ళు ముందరికి వచ్చి ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా స్కానింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. కర్నూలు పట్టణానికి ఏమాత్రం తీసిపోకుండా ప్రజలకు సేవ చేయాలని ఒక సంకల్పంతో ఈ ల్యాబ్ను ఏర్పాటు చేశారు ఇక్కడ యాజమాన్యం. ఈ ల్యాబ్లో కూడా సిటీ స్కాన్ పెట్టారు. సిటీ స్కాన్ అనేది చాలా మనకు కర్నూలు పార్లమెంట్ తీసుకుంటే చాలా అరుదు. ఆలూరు, కోడుమూరు, పత్తికొండ ఈ ప్రాంతాల్లో తీసుకుంటే ఎక్కడ లేదు. కానీ ఎమ్మిగనూరు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా సిటీ స్కాన్ ఏర్పాటు చేశారు. అల్ట్రాసౌండ్ సిస్టమ్ అయితేనేమి, అల్ట్రాసౌండ్, ఇంకా 2G echo, 2D echo, x-ray, ప్రతి ఒక్కటి ఈసీజీ, అంటే ఏవి ఏమాత్రం ఇక్కడ డాక్టర్లు ఏదైనా రెఫర్ చేస్తే ఇక్కడే ఉన్న అన్ని సదుపాయాలు అనే విధంగా మన ఈ రోజున్న టెక్నాలజీకి అందిపుచ్చుకొని వాళ్ళు ఈ నవతరం టెక్నాలజీ అందిపుచ్చుకొని కర్నూలులో కూడా ఉండే విధంగా ఏమాత్రం అసౌకర్యం లేకుండా సౌకర్యవంతమైనటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ. కాబట్టి ఈ ల్యాబ్ ద్వారా ఈ ఎమ్మిగనూరు ప్రజలు బ్రహ్మాండంగా ఈ సేవలను వినియోగించుకొని, ఎందుకంటే రాబోయే రోజు ఎట్టుందంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఆరోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం. ఎంతో దూరాలకు ఏ ప్రయాసాలకు ఓర్చుకోకుండా ఇక్కడే ఈ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎమ్మిగనూరు పట్టణానికి అన్ని సేవలు అందించడానికి ఎమర్జెన్సీ ఏదైనా సరే 24 గంటలు సదుపాయం కల్పించడానికి ఎమ్మిగనూరుకి శ్రీ వెంకటేశ్వర స్కానింగ్ సెంటర్ ఓపెన్ చేయబడింది. డాక్టర్ వెన్నెల, MD radiologist.
నా పేరు అనుష, డాక్టర్ అనుష, గైనకాలజిస్ట్. ఎమ్మిగనూరులో శ్రీనివాస హాస్పిటల్లో మేము వర్క్ చేస్తున్నాము. సో ఇక్కడ ఇది ఎస్వి స్కాన్స్ అనేది పెట్టడం చాలా మాకందరికీ ఆనందంగా ఉంది చాలా. ఇది ఎమ్మిగనూరు ప్రజలకి చాలా యూజ్ అవుతుంది. సో మేము స్కాన్స్ చాలా కష్టం అవుతుంది మాకు స్కాన్స్ పంపించడము. ఆదోని కానీ కర్నూలు కానీ రెఫర్ చేస్తుంటాము. మనకు ఒకటే ఒకటి స్కాన్ సెంటర్ ఉంది ఎమ్మిగనూరులోన. ఇంకా వేరేవన్నీ ఇది ఎస్వి స్కాన్స్ అనేది రావడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుంది ఎమ్మిగనూరుకి, మళ్ళీ అందరికీ డాక్టర్స్కి, గైనకాలజిస్ట్, ప్రజలకి అందరికీ ఇది చాలా యూజ్ అవుతుందని. నా పేరు డాక్టర్ అనూష, గైనకాలజిస్ట్.